ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం జూలై నెలలో సనాతన సారథిలో బాబావారి రచింపబడినటువంటి గీతావాహినిలోని కొద్ది భాగాన్ని తెలుసుకుందాం. సాయిరామ్. మానవునకు మూడు ముఖ్యమైనటువంటి ఉపకరణాలు కలవు: మనస్సు, బుద్ధి, ఇంద్రియములు. ఇవి ఒకదానితో ఒకటి సమ్మేళనం కలిగినప్పుడే, వరించినప్పుడే వాటి తత్వమైనటువంటి సంసార ప్రాప్తి, ఆత్మప్రాప్తి చేకూరుతున్నది. అయితే ఏది దేనితో చేరినా ఏమి జనించుతున్నదో అని శంక అర్జునుకు రావచ్చునని పరమాత్మ గ్రహించి, పార్థ, మనసు ఇంద్రియములతో చేరుటే సంసార ప్రాప్తియు, మనసు బుద్ధికి వశమైతే ఆత్మప్రాప్తియు కలుగుతున్నవనియు, బుద్ధికి నిశ్చయపరిచేటువంటి శక్తి, మనసుకు బుద్ధి చేసినటువంటి నిశ్చయాన్ని అమలు జరిపేటువంటి పెత్తనము మాత్రమే సక్రమ పరిపాలనయు చక్కగా విశదీకరించెను. ఇంద్రియములను సర్వతోముఖంగా నిర్వహించుట స్థితప్రజ్ఞ లక్షణము. అన్ని భూతములకు ఏది రాత్రియో స్థితప్రజ్ఞుడు అందులో మేల్కొని ఉండును. అన్ని భూతములు మేల్కొనినటువంటి కాలములో స్థితప్రజ్ఞుడు నిద్రించుచుండును. అనగా పగలు రాత్రిగాను, రాత్రి పగలుగాను. దీనికి సామాన్యముగా లోకమున అక్షరార్థమును తీసుకొనుచున్నారు. అది స్థితప్రజ్ఞుని లక్షణమునకు సరితూగదు. అంటే సామాన్య మానవులు రాత్రి నిద్రించు సమయమున స్థితప్రజ్ఞుడు మేల్కొననియు, సామాన్య మానవులు మేల్కొనేటువంటి పగలు స్థితప్రజ్ఞునికి రాత్రి తలంతురు. దీని గూఢార్థము అతి సున్నితము. లౌకిక విషయములందు సామాన్య మానవులు జాగ్రత్త వహించుందరు. అనగా విషయేంద్రియములందు విజృంభించి ఉంటే మేలుకొనుట. కానీ స్థితప్రజ్ఞుడు ఇట్టి విషయేంద్రియములను వింభుడై ఉండును, అనగా నిద్రించును. విషయేంద్రియములను అరికట్టుటే నిద్రించుట, విషయములను రేకెత్తించుటే మేల్కొనుట. సామాన్య మానవులు ఇంద్రియమును విజృంభింపజేసినప్పుడు స్థితప్రజ్ఞుని ఇంద్రియములు నిద్రించును. దీనినే మరొక రీతిగా కూడాను చెప్పవచ్చును. ఆత్మస్థితిని మరచుట, దేహస్థితిని పొందుట, ఇది సామాన్య మానవులకు స్థితులు. సామాన్య మానవులు ఆత్మస్థితి యందు మరచి నిద్రించుచు దేహస్థితిలో మేల్కొనుచుందురు. స్థితప్రజ్ఞుడు అట్లుగాక ఆత్మస్థితిలో మేల్కొని దేహస్థితిలో నిద్రించును. ఇదే స్థితప్రజ్ఞ స్థితి. సామాన్య మానవులు అజాగ్రత్తలో ఉన్న ఆత్మస్థితిలో స్థితప్రజ్ఞుడు జాగ్రత్తతోను, సామాన్యులు జాగ్రత్తలో ఉన్న విషయవాసులను స్థితప్రజ్ఞుడు అజాగ్రత్తతో మెలుగును. ఇది సూక్ష్మార్థము. కానీ అందరూ మేలుకున్నటువంటి సమయమున స్థితప్రజ్ఞుడు నిద్రించుననియు, అందరూ నిద్రించు సమయమున స్థితప్రజ్ఞుడు మేల్కొననియు అక్షరార్థమునే తెలిపినటువంటి దొంగలు, గూర్ఖాలు, పహరావారు, ఇటు వారందరూ మరి రాత్రులందరూ మేల్కొని పక్కలు నిద్రించురు కదా. మరి వీరందరూ స్థితప్రజ్ఞులు కావాల్సిందేనా?
సర్వకామములను వదలి ఎవడు నిస్పృహుడై అహంకార మమకార రహితుడై చరించునో వాడే శాంతిని పొందును. స్థితప్రజ్ఞ లక్షణమును కామనాత్యాగ ప్రసంగముతో కృష్ణుడు ముగిస్తాడు. ఈ సాంఖ్యయోగము అద్వితీయమైనది. గీతా సారమంతా ఇందులోనే మించబడి ఉన్నది. జీవిత కురుక్షేత్ర సంగ్రామ రంగమున అతి దీనుడై విభ్రాంతుడై దిక్కు తెన్ను తోచక నిర్వాదించే మానవునకు సాయిరాం నిర్వేదించే మానవునకు మాధవుడు సాంఖ్యయోగోపదేశం ప్రసాదించెను. తక్కిన అధ్యాయములు వ్యాఖ్యానములుగా ఈ రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగమునందే అమరి ఉన్నవి. ఇందులో సందేహము లేదు. అర్జున, మనస్సును వదిలి తనలో తాను తన్మయుడై ఉండుటకు సిద్ధముకము. తాబేలు వలె ఎవడు శబ్దాది విషయముల నుండి తన ఇంద్రియములను అన్ని విధములా గ్రహింపగలుగునో వాడే స్థితప్రజ్ఞుడు అని కృష్ణ పరమాత్మ ఈ రెండవ అధ్యాయమున 11వ శ్లోకం నుండి 30వ శ్లోకం వరకు ఆత్మతత్వాన్ని విపులంగా పండు వలిచి అందించినట్లుగా అర్జునుకు అందించాను. అటు తర్వాత 39వ శ్లోకం మొదలు 50 శ్లోకం వరకు సమతత్వ బుద్ధిరూపమైనటువంటి కర్మయోగమును ఆశ్రయించి పరమేశ్వరుని పొందినట్టి ధర్మకర్మ భావములు అందించెను. ఈ ఘట్టమున కర్మయోగ మహిమ ఎక్కువగా చెప్పబడెను. శ్రీ సత్యసాయిబాబా. సశేషం. సాయిరామ్.